Hi friends, welcome to my channel Sridevi Srinivas vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటని అనుకుంటున్నారా? ఇది వచ్చేసి kotappakondaలో జరిగిన తిరునాళ్ళు అయితే మీకు ఈరోజు షేర్ చేస్తున్నాను అనమాట.
మాకు kotappakonda జాతర ఉంటుంది, తిరునాల చాలా పెద్దదండి. ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే చాలా పెద్ద తిరునాలండి.
kotappakonda పుణ్యక్షేత్రం అని నేను ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా పోస్ట్ చేశాను. ఇక్కడైతే అసలు మామూలుగా జరగలేదండి. ఈ వ్లాగ్ ఎలా వచ్చింది ఏంటి అంటే, మేమైతే ఊరు వెళ్ళలేదండి. మా ఊర్లో వాళ్ళు వెళ్తే వాళ్ళ దగ్గర వీడియోస్ అనేది నేను నాకు షేర్ చేస్తే నేనైతే మీకు పోస్ట్ చేస్తున్నాను అనమాట. చాలా మంది రిక్వెస్ట్ చేశారు, kotappakonda వీడియో పెట్టొచ్చు కదా అని కామెంట్లో కూడా అడిగారు అనమాట. అందుకని చెప్పేసి నేను వెళ్ళిన వాళ్ళ దగ్గర వీడియో అనేది తీసుకొని మీకైతే షేర్ చేస్తున్నానండి. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తూ ఉంటాయి. నోటిఫికేషన్ ద్వారా నాకన్నా ముందు మీరే వీడియో అనేది చూడొచ్చు అనమాట. ఇక్కడైతే చూడండి, మాకు kotappakondaలో చాలా బాగా అయితే చేస్తారండి. అసలు ప్రభలు కూడా చూడండి ఎంత పెద్దవైతే పెడతారో. అంటే ఒక్కొక్క అంటే ఇది వచ్చేసి తెలుగుదేశం అని, జనసేన అట్లా ప్రభలు అయితే పెడతారనమాట. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ప్రభ అలా అయితే తీసుకొస్తారండి. మాకైతే చాలా బాగా చేస్తారు అని చెప్పేసి మీకైతే వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి తెలుసు, మీరు కూడా వెళ్ళారా లేదా అన్నది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే చూడండి డ్యాన్స్లు అయితే ఇలా అయితే పెడతారనమాట ప్రభల దగ్గర. ఆ చూడండి అసలు జనం అయితే మామూలు జనం కాదనమాట. ఇక్కడైతే మా ఊరు వాళ్ళు అంటే జనసేన పార్టీ వాళ్ళు అయితే మాకు వీడియోస్ అయితే పోస్ట్ చేశారనమాట. ఇక్కడ చాలా బాగా అయితే చేశారు. ఆ వీడియోస్ లో చూస్తుంటే అక్కడ నిజంగా వెళ్ళి చూసినట్టే అనిపిస్తుంది అనమాట. మాకేంటి అంటే తిరునాళ్ళ అంటే బొమ్మలు కానీ జైంట్ వీళ్ళు ఇట్లా వచ్చి ఆ వీళ్ళు డాన్స్లు అయితే వేస్తారనమాట. అంటే వాళ్ళకి కొంచెం ఆ ఎంటర్టైన్మెంట్ అలా చేసినట్టయితే చేస్తారనమాట. ఇక్కడైతే వీళ్ళు డాన్సెస్ ఇవన్నీ అయితే వేస్తారు. వీళ్ళు ఏంటి అంటే మొత్తము కూడా ఫస్ట్ వెళ్ళిన తర్వాత వీడియో అయితే తీయలేదండి. ఇట్లా ప్రభలు ఒక్కో ప్రభ దగ్గర అయితే తీశారు. ప్రభలు అయితే చూడండి ఇలా అయితే డాన్సెస్ అయితే వేశారనమాట. ఇక్కడైతే చూడండి ప్రభలు ఎంత పెద్ద ప్రభలు అయితే ఉన్నాయో. మాకేంటంటే వీళ్ళు వెళ్ళిన తర్వాత వీడియో అంటే మనకి మార్నింగ్ టైంలో అయితే తీయలేదన్నమాట వీడియో అనేది. అందువల్ల మీకు వీడియో అయితే అక్కడ లొకేషన్ అనేది ఫుల్గా అయితే మీకు వీడియో అనేది పోస్ట్ చేయలేకపోయానండి. ఇక్కడైతే ఓన్లీ ప్రభలు ఒక్కొక్క ప్రభ దగ్గర అయితే వీళ్ళు వీడియో అయితే తీసుకున్నారన్నమాట. ప్రభ దగ్గర అయితే ఇలా వీడియో అయితే తీశారండి. అలానే నేను మీకు పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఈ kotappakonda tirunala అయితే అసలు మనకి హాఫ్ కిలోమీటర్ వరకు అయితే ట్రాఫిక్ అయితే ఉంటుందండి. అసలు మార్నింగ్ వెళ్ళామంటే ఈవినింగ్ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కూడా మనకు అక్కడ ఇలా సంబరాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ప్రభలైతే చూడండి అసలు చాలా బాగా అనిపిస్తున్నాయి అన్నమాట. ఆ ఎంతెంత పెద్ద ప్రభలైతే తీసుకొచ్చారో అందరూ కూడా ఒక్కొక్క ఊరు వాళ్ళు ఒక్కొక్క ప్రభనైతే కడతారనమాట. ఇక్కడ కొంతమంది ఏంటంటే కొన్ని ప్రభలు ఒక్కొక్క ఊరు నుంచి కూడా ఊరేగింపులాగా అయితే తీసుకొస్తారండి. ఇక్కడైతే చూడండి, ఇక్కడ అంతా కూడా మనకి ఏంటి అంటే సత్రాలు ఇవన్నీ కూడా ఉంటాయండి. ఫుడ్ అంతా కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట. ఇంత thirunala అలా అయితే మనకి నార్మల్ thirunala అంటే కొంతమందికి ఏంటంటే జాతర అంటారనమాట. మాకైతే ఇలా thirunala అంటారండి. ఇలా మనకి ఏంటంటే kotappakonda ప్రత్యేకత ఏంటి అంటే ఇంత ప్రభలు అయితే కడతారనమాట. మనకి శివరాత్రి అంటేనే ప్రభలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇక్కడ kotappakondaలో మనకి శివుని ప్రత్యేకత ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ మాత్రమే చాలా బాగా అయితే చేస్తారండి. kotappakonda tirunala అంటే ప్రతి ఒక్కరికి కూడా తెలిసే ఉంటుంది. చాలా బాగా అయితే చేస్తారండి. మీరు కూడా చూసేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మంచి సపోర్టింగ్ అయితే ఉంటుంది. మన ఛానల్ అనేది ఇంకొంతమందికి సజెస్ట్ అవటానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడైతే డాన్సెస్ అయితే చూడండి, సాంగ్స్ అయితే పెట్టారు కానీ సాంగ్స్ అయితే ఎక్కువ వినిపించట్లేదు అనమాట. అందుకని చెప్పేసి నేను కొంచెం వాయిస్ ఓవర్ అయితే నేను మీకు ఇస్తున్నాను. ఇక్కడైతే ఒక్కొక్క ప్రభ దగ్గర కూడా ప్రతి ఒక్కళ్ళు ఇలా డాన్సెస్ అయితే చాలా ప్రతి ఒక్క ఊరు నుంచి కాబట్టి ఎవరికి వాళ్ళు ఇట్లా ప్రొవైడ్ చేస్తారనమాట. డాన్సెస్ వీళ్ళందరినీ తీసుకొచ్చుకుంటారనమాట. ఇక్కడైతే ఒక్కొక్క ప్రభ దగ్గర ఇలా డాన్సెస్ అయితే వేస్తూ ఆ జనాలంతా కూడా ఇలా ఎంటర్టైన్మెంట్ అంటే early morning next day morning వరకు ఇలా డాన్సెస్ ఇవన్నీ కూడా కంటిన్యూ అవుతూనే ఉంటాయండి. అక్కడ ఫుడ్ కూడా ఉంటుంది కాబట్టి వెళ్ళిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. చిన్న పిల్లల్ని తీసుకెళ్ళిన వాళ్ళు చాలా మంది ఈ జాతరకైతే అయితే వెళ్తారండి. చిన్న పెద్ద ముసలి ముతక అలా తేడా ఏమి ఉండదన్నమాట. kotappakonda tirunala అంటే సంవత్సరానికి ఒకసారే వస్తుంది కాబట్టి చాలా మంది వెళ్ళటానికి అయితే ట్రై చేస్తారండి. మేము ఏంటి అంటే పిల్లలకి స్కూలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మేము మోస్ట్లీ అయితే తిరునాళ్ళకైతే ఎప్పుడు వెళ్ళమండి. ఎందుకంటే పిల్లల్ని వేసుకొని వెళ్ళాలి అంటే మాకు దూరం ఎక్కువ ఉంది కాబట్టి పక్కనే అయితే ఏమో చూసేవాళ్ళం, కానీ మాకు ఇక్కడ నుంచి ట్రావెల్ చేయాలి అన్న పిల్లల స్కూలు ఇవన్నీ ఇబ్బంది కాబట్టి మేమైతే తిరునాళ్ళకి మ్యాక్సిమం అయితే వెళ్ళమండి. అక్కడ ఏదన్నా టైంకి ఉంటే మాత్రమే మేము తిరునాళ్ళకైతే అటెండ్ అవుతామన్నమాట. ఇక్కడైతే నేను మీకు వీడియోస్ ప్రొవైడ్ చేస్తున్నాను అంటే మా ఊరి వాళ్ళు వెళ్ళి వచ్చారు కాబట్టి నేను మీకు వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ అనేది ఎలా అనిపించింది, మీరు కూడా వెళ్ళారా లేదా అన్నది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే ప్రభలు అన్నీ కూడా ఇలా అయితే ఉన్నాయన్నమాట. ఆ, మార్నింగ్ టైము వీడియో తీయలేదు కాబట్టి నేను మార్నింగ్ టైం అయితే నేను మీకు వీడియో అనేది ఆ, అందించలేకపోయానండి. మార్నింగ్ అయితే చాలా బాగా అయితే ఉంటుందన్నమాట లొకేషన్ అయితే. ఆ, జనం అయితే అసలు ఎక్కడెక్కడి నుంచో అయితే వస్తారండి. ఊర్లో అయితే ప్రతి ఒక్క ఊరు నుంచి కూడా బస్సులని, ఆటోలని, బైకుల మీద కానీ ట్రాక్టర్లని అన్నీ కూడా అయితే పెట్టుకొని అయితే వస్తారనమాట ఈ తిరునాళ్ళ చూడటానికి. ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఎంజాయ్ చేశారా లేదా అన్నది తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. తిరునాళ్ళు అయితే చాలా బాగా అయితే చేశారనమాట. మాకైతే kotappakondaలో తిరునాళ్ళు అయితే ఇంత బాగా అయితే సెలబ్రేట్ చేశారనమాట. మీ అందరికీ ఈ వ్లాగ్ అనేది మీరు కూడా ఎంజాయ్ చేశారా లేదా అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Until then take care, bye bye, thank you for watching.